ఈ పాకశుద్ధి ఏమిటి అంటే, మరి వంట చేసేటప్పుడు చాలా మంచి మనసుతో భగవంతుడికి నివేదన చేస్తున్నప్పుడు ఎంత పవిత్రమైన మనసుతో వంట చేస్తామో మనము అంత శుభ్రంగా వంట చేయాలి, అంత మంచి మనసుతో వంట చేయాలండి. మరి పదార్థము ప్రసాదంగా ఎలా అవుతుంది అంటే, భగవంతుడికి అర్పిస్తే అది ప్రసాదము, అర్పించకపోతే అది పదార్థము అవుతుంది. మరి అందరూ భగవంతుళ్ళే అని మనం నేర్చుకున్నాం కదండి. పత్రి గారు వచ్చాక మనకు అర్థమైంది ఏంటి? అందరూ భగవంతుళ్ళే. మరి అందరికి ఎవరికి పెట్టినా భగవంతుడికి పెట్టినట్టే. ఆ విగ్రహం ముందు నివేదన చేస్తేనే అది ప్రసాదం కాదు, ఎవరికి పెట్టినా అది ప్రసాదం అవుతుంది. ఎవరికి పెట్టకుండా మనము తినేస్తే అది పదార్థంగానే ఉండిపోతుంది. అందుకే పదార్థం ప్రసాదంగా మారాలి అంటే పది మందికి పెట్టి మనం తినాలి. అలా వండేటప్పుడు అది ప్రసాదం అవుతుంది.